వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రావృత యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదా నింబవృక్షస్య మూలాధివాసా సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురు సాయినాథం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ ఓం సాయిరామ్.
జై.
నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి చెన్నూరు గ్రామంలో ఏర్పాటైన ఈ యొక్క సత్సంగ కార్యక్రమానికి ఎంతో శ్రేయ ప్రయాసలకు ఓర్చి ఏర్పాటు చేసినటువంటి మిత్రులు శ్రీ సతీష్ గారు మరియు గోపాలకృష్ణ గారు, మాస్టర్ గారు, ఇతర వారి భక్త బృందం మరియు మా పెంచలయ్య గారు. ఎందుకంటే పెంచలయ్య గారి ద్వారానే వారిద్దరు కూడా పరిచయం కావడం జరిగింది. కర్నూలులో జరిగిన సత్సంగానికి వీరి ద్వారానే వారిద్దరు వచ్చారు. సత్సంగం కోసం అంత దూరం వచ్చి మమ్మల్ని ఈ సత్సంగ కార్యక్రమానికి ఆహ్వానించడం ద్వారా సత్సంగం మీద వారికి ఎంత ప్రేమ ఉంది, బాబాగారి మీద ఎంత భక్తి ఉంది అనే విషయాన్ని గ్రహించి మేము కూడా చాలా దూరం నుంచి ఇక్కడికి రావడానికి ప్రయత్నం చేశాం. అంటే యద్భావం తద్భవతి, అవతల వారు చూపించే అభిమానము ప్రేమను బట్టే యువతల వాళ్ళు కూడా స్పందిస్తూ ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే వెంకయ్య స్వామి వారు చెప్పినట్టుగా వారు ఉండేదాన్ని బట్టి కదయ్యా మనం ఉండేది అని అన్నట్టుగా, మనం ఉండేదాన్ని బట్టి కదయ్యా వారు ఉండేది అన్నట్లుగా ఈ ప్రేమలు, అభిమానాలు, గౌరవాలు మనం ఇస్తే అవతల నుంచి మళ్ళీ మనకు వస్తాయి. వారిద్దరూ అటువంటి భక్తి శ్రద్ధలను కనపరిచారు. దానికి ప్రతిఫలంగా ఈరోజు మేమందరం కూడా ఇక్కడ వచ్చి మీ అందరి ముందు బాబా గారికి సంబంధించిన ఆధ్యాత్మిక విషయాలు కొన్ని మాట్లాడుకునే అవకాశం కలిగింది. ఎంత కష్టపడి నెల్లూరుకి వారు వెహికల్ పంపించి మమ్మల్ని అందరినీ పిలిపించారు. ఒక కార్యక్రమం ఏర్పాటు చేయాలంటే, ఇంతమందిని ఇక్కడికి ఆహ్వానించాలి అంటే ఒక నెల రోజుల నుంచి కష్టపడితే కానీ ఈ యొక్క ప్రయత్నం సఫలీకృతం కాదు. ఈరోజు 10 మందిని ఒక చోటికి చేర్చాలంటే ఆ వ్యక్తికి చాలా గొప్ప పేరు ప్రఖ్యాతలు ఉండాలి, 10 మందితో మంచి ఉండాలి, 10 మందితో కలుపుగోలుతనం ఉండాలి. అప్పుడే ఆ వ్యక్తి మాట మీద గౌరవంతో వస్తారు. అటువంటి ఆ మంచితనాన్ని సంపాదించుకొని ఒక 10 మందిని ఈ సత్కార్యానికి రప్పించగలిగినటువంటి ఆ స్థాయిని బాబాగారు వారికి ప్రసాదించారు. వారందరికీ ఒకసారి అభినందనలతో చప్పట్లు కొడదాం. ఇక్కడ కూర్చున్న వారిలో నా పేరు సాయిదాస్ అంటారు, శ్రీశైలం నుంచి వచ్చానండి. మా బావగారు సుబ్రహ్మణ్య రెడ్డి గారు ఆర్ఎంబి డిపార్ట్మెంట్లో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేసి మొన్ననే పదవీ విరమణ చేశారు. ఇక పెంచలే Executive engineer, నేనేమన్నా
Executive engineer. Executive officer అంటే PR.
Okay, executive engineer. తర్వాత పెంచలయ్య గారు, ఈయన కూడా రిటైర్ కాబోతున్నారు, ఈయన కూడా ప్రధానాచార్యులు. అలాగే మా కృష్ణ, ఆయన కూడా ప్రధానాచార్యులే. బాబాగారు ఎక్కువ మంది టీచర్లని తీసుకుంటారేమో భక్తులుగా, ఎందుకంటే తిరిగి 10 మందికి చెప్పడం వారికి బాగా వస్తుంది కాబట్టి వాళ్ళు ఎక్కువగా సెలెక్ట్ చేసుకుంటారు. మీ అందరికీ తెలుసు, ఎగ్రాల భరద్వాజ మాస్టర్ గారు కూడా ఈ ప్రాంతం వారి, ఆయన కూడా ఉపాధ్యాయ వృత్తిలో నుంచే వచ్చారు. వారే మన రాష్ట్రమంతా తిరిగి బాబా తత్వాన్ని మొదట మనందరికీ కూడా పరిచయం చేసిన వాళ్ళు అగ్రగణ్యులుగా చెప్తారు. ఆ విధంగా ఈనాటి సాయి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలమ్మా. ఇప్పుడు నేను సత్సంగంలోకి ప్రవేశిస్తాను మీ అందరి అనుమతితో. శ్రీ సద్గురు బాబా సాయి, శ్రీ సద్గురు బాబా సాయి, తుజవాచుని ఆశ్రయ నాహి భూతలి, తుజవాచుని ఆశ్రయ నాహి భూతలి. అంటే మిమ్మల్ని తప్ప ఈ భూప్రపంచంలో మరొకరిని ఎవరిని నేను ఆశ్రయించలేనయ్యా, నువ్వు తప్ప నాకొక ఈ భూప్రపంచంలో మరొక దిక్కు లేదయ్యా అన్నంతగా బాబా గారిని మనం ఆరాధించాలి, ప్రేమించాలి. అందరూ అలా చేస్తున్నారని భావిస్తారు. మీ పాపి పతిత ధీమందాహు, మీ పాపి పతిత ధీమంద, తారణే మలా గురునాథ చడకరి, తారణే మలా సాయినాథ చడకరి.
మేము ఎన్నో తప్పులు చేస్తుంటాం, చేస్తుంటామా? పాపాలు చేస్తుంటాం, జడ పదార్థంలాగా ఉంటాం, దేనికి స్పందించం. ప్రేమ, దయ, జాలి, కరుణ అనే గుణాలను మర్చిపోయాం. అటువంటి మమ్మల్ని, అటువంటి జడ పదార్థాలైన మమ్మల్ని, ఎన్నో తప్పులు పాపాలు చేసే మమ్మల్ని ఉద్ధరించడానికి వచ్చినటువంటి గురుస్వరూపుడవు నువ్వు. తూ శాంతి క్షమేచా మేరు, తూ శాంతి క్షమేచా మేరు, తుమి భవార్ణవీచే తారు గురువరా, తుమి భవార్ణవీచే తారు గురువరా. శాంతి క్షమలలో సాయిబాబా వారు ఎటువంటి వారు అంటే మేరు పర్వతం లాంటి వారు. పర్వతాల ఇంట్లో ఎత్తైన పర్వతం మేరు పర్వతం. అలాగా ఎత్తైన మేరు పర్వతం అంతటి శాంతి క్షమలు దయ కలిగినటువంటి కరుణా సముద్రుడు సాయిబాబా వారు. ఆ దయ ఆ క్షమ లేకపోతే ఈ పాటికి మనం ఎన్నోసార్లు ఆయన చేత దండించబడేవారు. ఎందుకంటే మనందరికీ తెలుసు, మన యొక్క పూర్వజన్మ కర్మానుసారంగా కావచ్చు, పెరిగిన వాతావరణం కావచ్చు, మన అందరిలో కూడా కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరములనే 6 చెడ్డ గుణాలు ఉంటాయి. ఆ గుణాలే మన చేత పాపాలు చేస్తుంటాయి, తప్పులు చేస్తూ ఉంటాయి. మనం ఎన్ని తప్పులు చేసినా ఇంకా మనల్ని బాబాగారు ఆశీర్వదిస్తున్నారు అనడానికి నిదర్శనం, ఇంకా మనం బాబాగారి భక్తి మార్గంలో ఉన్నాం, నడుస్తున్నాం. మన జీవితంలో అనేక లీలలు చూపిస్తున్నాడు, అనేక విధాలు మనల్ని కాపాడుతున్నాడు, రక్షిస్తున్నాడు అంటే కేవలం ఆయన దయా క్షమ ఒక్కటే కారణం తప్ప మన భక్తి కారణం కాదు. ప్రతి ఒక్కరూ అనుకుంటాం మనం చాలా గొప్ప భక్తులమని, కానీ సరిగ్గా పరిశీలించి చూసుకుంటే మనలో కూడా ఇంకా చాలా బలహీనతలు ఉంటాయి. అయినా బాబా దయకు పాత్రలు అవుతున్నామంటే ఆయన దయ గొప్పది కానీ మనం కాదు అని కూడా తెలుసుకోవాలి. ఆయన ఎటువంటి వాడయ్యా అంటే ఈ సముద్రాన్ని దాటడానికి బాబాగారు మనకు ఒక చక్కని నావలాగా ఉపయోగపడతారు. నావ మీద కూర్చుంటే చక్కగా అది సముద్రాన్ని దాటిస్తుంది. ఆ విధంగా ఈ సంసారం అనేది మనందరికీ తెలుసు. డబ్బులున్నా, పదవి ఉన్నా, బలమున్నా ప్రతి ఒక్కరి జీవితంలో మాత్రం శాంతి మాత్రం ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏవో ఒక కష్టాలు, ఏవో ఒక ఇబ్బందులు, ఏదో ఒక అశాంతి, అనారోగ్యాలు కావచ్చు, పిల్లలు సెటిల్మెంట్ కాకపోయి ఉండవచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, మన మనసే మనకు శత్రువై ఇంట్లో వాళ్ళతో గొడవలు పడేలాగా చేయొచ్చు, విడిపోయే వరకు చేయొచ్చు. ఇవన్నీ మన జీవితంలో మనం అనుభవిస్తూ ఉన్నాం. అటువంటి ఈ సముద్రాన్ని దాటించడానికి బాబా గారు ఒక చక్కని నావలాగా ఉపయోగపడతాడు. గురువర మజసి పామర అత ఉద్దర త్వరితలవలాయి త్వరితలవలాయి మీ బుడతో భవభయడోయి ఉద్దరా, మీ బుడతో భవభయడోయి ఉద్దరా, శ్రీ సద్గురు బాబా సాయి, ఓం శ్రీ సద్గురు బాబా సాయి, తుజవాచుని ఆశ్రయనాయి భూతలి. నేను ఒక చిన్న పిల్లవాడిని, నేను బుడద లాంటి వాడిని. ఓ గురువరా, నన్ను వెంటనే ఉద్ధరించవయ్యా. ఎందులోంచి ఉద్ధరించాలి? నాలో ఉన్న బలహీనతల నుంచి, నాలో ఉన్న చెడు లక్షణాల నుంచి నన్ను ఉద్ధరించవయ్యా అని దాసగణు మహారాజు లాంటి ఒక గొప్ప కవి గాయక పండితుడు, గొప్ప మహాత్ముడు, గొప్ప సాధకుడు ఆయననే ఏమని ప్రార్థిస్తున్నాడంటే, నేను ఒక చిన్న బుడత లాంటి వాడిని.